అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. ఇక ఆ రోజు ఆరుని డిశ్చార్జ్ చేస్తారనగా, సార్ అందరూ ఉన్నారు కానీ అక్షయ కనబడట్లేదేంటి అనింది. ఒక్కసారిగా గుండె జల్లుమంది హర్షిత్కి. ఆ విషయం ఎలా చెప్పాలో అని ఆమెను గుర్తు చేయగానే మనసంతా ఒక్కసారిగా బాధ కమ్మేసింది. మనం భరించేవి మాత్రమే నిజాలు, భరించలేనటువంటివన్నీ అబద్ధాలైతే ఎంత బావుండు. ఆమె లేదు అన్న విషయాన్ని అతను భరించలేకపోతున్నాడు. చాలా పెద్ద త్యాగం చేసి వెళ్ళిపోయింది. ఇకేం చెప్పాలో అర్థం కాక తను క్యాంపుకి వెళ్ళింది అన్నాడు. ఇక తను కోలుకున్నాక విషయం చెబుదామని నర్సు డిశ్చార్జ్ కార్డు తీసుకొని వచ్చి హర్షిత్ చేతిలో పెట్టింది. చాలా రోజుల నుండి హాస్పిటల్లో ఉండి ఉండి ఎలానో ఉంది మనసంతా ఆరుకి. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నామనగానే ఎక్కడ లేని సంతోషం ఆమె ఫేస్లో. ఏంటి బేబీ, చాలా హ్యాపీగా ఉన్నట్లున్నావు? అవును సార్, ఈరోజు ఇంటికి వెళ్తున్నాం. హాస్పిటల్లో ఉండి చాలా బోరు కొడుతోంది. ఇంటికెళ్తే మనసు కాస్త హాయిగా ఉంటుంది అంటూ అతని గుండెల మీద వాలిపోయింది. ఆమె నవ్వు ఎప్పటికీ చెదరనివ్వను అనుకున్నాడు మనసులో. ప్రతి ఒక్క అమ్మాయి ఫేస్లో నవ్వు అలాగే ఉండాలి. మీకు మేము ఏం పాపం చేస్తున్నాంరా, ఎందుకు ఇలా క్రూరంగా చంపేస్తున్నారు? కొందరు ఆడపిల్ల అని తెలియగానే పొరిట్లోనే చంపేస్తున్నారు. మరికొందరు అమ్మాయి బయట తిరిగితే చాలు ఆ పురుష అహంకారాన్ని చూపించుకుంటున్నారు. నేను మగాన్ని అన్న విషయం ఒక ఆడదాన్ని ఒంటరిగా చూడగానే గుర్తొస్తుంది. వాడికి ఆపదలో ఉంటే ఆదుకోవడానికి ఒక్కడు రాడు, కానీ వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికైతే ఆడవాళ్ళు పనికొస్తారు. మీరు మంచి చేయకున్నా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయకండి. హర్షిత్ హాస్పిటల్ బిల్ సెటిల్ చేసి ఆరుని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంట్లోకి వస్తున్న ఆరు హర్షిత్ని ఆగండి అంటూ బయట నిలబెట్టింది Anju. What happen mom? One minute ఆగన్నయ్య అంటూ అంజు ఎర్రనీళ్లు తెచ్చి ఇద్దరికి దిష్టి తీసి ఇంట్లోకి ఆహ్వానించింది. ఆమెను మెల్లిగా ఇంట్లోకి తీసుకుని వచ్చాడు హర్షిత్. తన బెడ్రూమ్కి తీసుకెళ్లి హాస్పిటల్ నుండి వచ్చిందని ఫ్రెష్ చేయిస్తాను అన్నాడు హర్షిత్. నో, నేనే మెల్లగా ఫ్రెష్ అవుతాను సార్ అనింది ఆరు. ఇక మెల్లగా వాష్రూమ్ వరకు తీసుకెళ్లాడు. కాసేపటికి ఫ్రెష్ అయ్యి వచ్చింది ఆరు. హర్షిత్ ఆరు బాత్ చేసి వచ్చేసరికి కాల్ మాట్లాడుతూ కనిపించాడు. ఇక తనని డిస్టర్బ్ చేయడం ఎందుకని పిలవలేదు ఆరు. బయటకు వచ్చింది మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ. ఫ్లోర్ తడిగా ఉండడంతో కాస్త స్లిప్ అయి పడుతుండగా పట్టుకున్నాడు. మెల్లగా రావచ్చుగా, ఎందుకంత ఆత్రం? నేను హెల్ప్ చేస్తా అంటే వినవు అని అరిచి ఆమెను చూశాడు. నిర్మలమైన వదనంతో చూస్తోంది. ఆమె మోము అంత ప్రశాంతంగా ఉండి చాలా రోజులవుతోంది. అలాగే చూస్తూ ఉండిపోయాడు. చూస్తున్న హర్షిత్ని ఏమైందని కళ్ళెగరేసింది. చిన్నగా ఐవింక్ చేశాడు. ఆరు సిగ్గుతో కళ్ళు కిందకి వాల్చేసింది. ఓయ్ అన్నాడు హస్కీగా. అనింది చిన్నగా అతన్ని చూడకుండానే. Look into my eyes అనింది. నెక్స్ట్ సెకండ్లో అమంతం లిఫ్ట్ చేశాడు. దెబ్బకు బిక్క చచ్చిపోయింది ఆరు. ప్లీజ్ దింపండి సార్ అనింది చిన్నగా. నో బేబీ, నిన్ను చాలా మిస్ అయ్యాను, I want a kiss అన్నాడు ఆమె చెవిలో. అతని ఊపిరి వెచ్చగా తగులుతుంటే చిరుచెమటలు పట్టి గుండె వేగం పెరిగింది. Don't be panic అన్నాడు. ఏమైంది కొత్తగా అడిగినట్లు అలా బ్లష్ అవుతున్నావు? No sir, after I fully recovered అనింది. Why baby అన్నాడు ఆమెను పొదివి పట్టుకొని. I don't know sir, నాకు కాస్త టెన్షన్గా ఉంది. Okay, don't be fear, take rest అంటూ బెడ్ మీద కూర్చోబెట్టి హెడ్ బాత్ చేయడం వల్ల తలలో నుండి వాటర్ బొట్లు బొట్లు ఆమె శరీరం మీద పడి ముత్యాల్లా మెరుస్తుంటే ఆమె మీద నుండి చూపు మరల్చలేకపోయాడు. ఇక హెయిర్ని ముందుకు వేసుకుని టవల్తో తుడుచుకుంటూ ఉండగా I will help you అంటూ టవల్ తీసుకుని హెయిర్ని తుడిచి డ్రయర్ తీసుకొచ్చి హెయిర్ డ్రై చేసి ఆమె ఫేస్పై పడ్డ కురులని అతడి మునివేళ్లతో చెవి వెనక్కి పెట్టి నుదిటి మీద చిన్నగా ముద్దు పెట్టి how is it now అన్నాడు కన్సర్న్గా. Never mind sir. అంతలో అంజు ఆరు కోసం ragi malt, veggie soup, different types of juices తీసుకొని వచ్చింది. అమ్మ ఆరు, ఇదిగో ఈ రాగి జావ తాగు. ప్లీజ్ అత్తయ్య, ఇప్పుడే తాగాలని లేదు, కాసేపు ఆగి తాగుతాను. అదేం కుదరదు, తాగి మెడిసిన్ వేసుకొని రెస్ట్ తీసుకోవాలి అంటూ బౌల్ చేతిలోకి తీసుకొని స్పూన్తో ఫీడ్ చేస్తున్నాడు. ప్లీజ్ సార్, అస్సలు తాగాలనిపించట్లేదు అంటుంటే అనిపించకున్నా తాగాలి అంటూ తాగిస్తుంటే ఒక్కసారిగా వామిట్ చేసేసింది హర్షిత్ షర్టుపై. బేబీ అన్నాడు కంగారుగా. సారీ సార్ అనింది. సారీ దేనికి స్టూపిడ్ అంటూ ఫీడ్ చేయడం ఆపి సారీ అంటూ ఆరుకి క్లీన్ చేసి ఓకే కాసేపు రెస్ట్ తీసుకో అని పడుకోబెట్టి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్ వెళ్ళాడు. సార్ ఫేస్లో రియల్ హ్యాపీనెస్ ఈరోజు కనిపిస్తోంది. చాలా రోజుల నుండి నాతో చాలా సఫర్ అయ్యాడు నా గురించి ఆలోచిస్తూ అంటూ ఇక వామిట్ చేసి నీరసంగా అనిపించి పడుకుంటుండగా ఏమైంది తల్లి, వామిట్ చేసుకున్నావంట ఎందుకంటూ కంగారుగా ఆమె పక్కన కూర్చొని ఫోర్ హెడ్పై చేయి పెట్టి చూసింది ఫీవర్ ఉందా అని. మీరు కంగారు పడకండి అత్తయ్య, నాకేం కాలేదు, కానీ ఎందుకో ఇంతకుముందు మార్నింగ్ తినింది డైజెషన్ అవ్వలేదు, అందుకే వామిట్ అయింది. ఓకే ఇంకాసేపు ఆగి జ్యూస్ తీసుకొస్తాను, ఆరెంజ్ జ్యూస్ తాగితే వామిట్ సెన్సేషన్ తగ్గిపోతుంది, ఓకే రెస్ట్ తీసుకో అంటూ తల నిమిరి వెళ్ళిపోయింది. హర్షిత్ బాత్ చేసి తల తుడుచుకుంటూ బయటకు రాగానే బాబు బేర్ బాడీని చూసి గుటకలు మింగుతోంది ఆరు. అతని దేహం వజ్రంలా మెరుస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయింది. ఏంటి పాప తినేస్తావా అలా చూస్తున్నావు అన్నాడు మిర్రర్లో కోమ్ చేసుకుంటూ. అతని మాటలకి తల తిప్పేసింది. నేను తినేసేలాగా ఏం చూడట్లేదు, ఏదో క్యాజువల్గా చూశాను అంతే. అబ్బో కవర్ చేస్తున్నావే అంటూ వార్డ్రోబ్లో నుండి డ్రెస్ తీసుకొని వేసుకుంటూ ఉంటే హర్షిత్ని చూడాలని మనసు తపిస్తున్నా అతని మాటలకి సిగ్గు ముంచుకొచ్చి చూడలేకపోయింది. నేనేం అనుకోనులే, నీకు ఎంతసేపు కావాలనిపిస్తే అంతసేపు చూసుకో అన్నాడు.
మరీ బలవంతంగా తల తిప్పేసుకునే అవసరం లేదులే అన్నాడు టీజింగ్గా. ఏంటి సార్ ఊరుకుంటున్నాను కదా అని ఏదేదో ఊహించుకుంటున్నారు, అంత సీన్ లేదు అనింది. నాకు ఎంత సీన్ ఉందో తెలుసు పాప, తమరు చెప్పాల్సిన పని లేదు అన్నారు షర్టు బటన్స్ పెట్టుకోకుండా ఆరు దగ్గరకు వస్తూ. అలా వస్తుంటే పాప గుండె స్పీడ్గా కొట్టేసుకుంటుంది. మీ మీరేంటి దగ్గరకు వస్తున్నారు అనింది తడబాటుగా. ఏంటి అలా తడబడుతున్నావు? ఇప్పటివరకేమో నాకంత సీన్ లేదన్నావు, ఇప్పుడేంటి ఇలా భయపడుతున్నావు అంటూ ఆమె పక్కన కూర్చొని నుదుటి మీద చేయి పెట్టి చూడగానే ఒళ్ళు కాస్త చల్లగానే ఉంది. ఏం చేస్తున్నారు సార్ అనింది చిన్నగా. ఎందుకు వామిట్ చేసుకున్నావు? మార్నింగ్ తిన్నది డైజెషన్ అవ్వలేదు, రేపు ఒకసారి చెకప్ చేయించుకుందాం. ఇలా తినకుండా వామిట్ చేసేస్తే ఇంకా వీక్ అవుతావు. ఏం పర్లేదు సార్, కొన్ని రోజులు ఇలాగే ఉంటుందని చెప్పారుగా. ఓకే కాసేపు రెస్ట్ తీసుకో అని ఆమె చెస్ట్ మీద చున్నీ చెదిరి బ్యాండెడ్ కనిపిస్తుంటే తనకి తెలియకుండానే చేతి ఆమె హార్ట్ మీదకి చేరిపోయింది. సార్ అనింది ఏం చేస్తాడో అని. మాట్లాడలేదు, వేళ్లతో తడుముతూ ముద్దు పెట్టాడు. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది ఆరుకి. ప్లీజ్ సార్ అన్నది కష్టంగా. Okay take rest. Okay I will go to office. Mom వస్తుంది నిన్ను చూసుకోవడానికి. ఓకే నాకు చాలా వర్క్ ఉంది బేబీ అంటూ చెదిరిన జుట్టుని సరిచేసి భుజం మీద చూపు పడగానే డ్రెస్సెస్ ఎందుకు లూజ్గా ఉన్న వేసుకుంటావు అన్నాడు. అలా ఎందుకన్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ చేతితో తడమగానే కాస్త డ్రెస్ చెదిరి ఇన్నర్ కనిపించగానే వెంటనే సరిచేసుకుంది. నేను వచ్చేటప్పుడు తీసుకొస్తాను, don't worry. Inners కూడా నార్మల్ వేర్ చేయకు, బ్రాండెడ్వి నేను తీసుకొస్తాను అంటూ భుజం మీద రెడీష్గా కనిపిస్తుంటే క్రీమ్ తీసుకొని వచ్చి అప్లై చేస్తూ అన్నాడు. ఇంట్లోనే ఉన్నావుగా, వీటితో ఏం పనిలేదు, నార్మల్ డ్రెస్ వేసుకో సరిపోతుంది. ఎందుకు ఇలా వేసుకుని ఇరిటేట్ అవుతావు అని షార్ప్గా చూశాడు. అదేంటి అలా చూస్తున్నారు? అవి వేసుకోకపోతే కంఫర్ట్ అనిపించదు. మరిలా అయితే బాగుందా స్టూపిడ్ అంటూ లూజ్గా స్మూత్గా ఉన్న డ్రెస్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. వేర్ చెయ్యి. ఎందుకు సార్, ఇది బాగానే ఉందిగా. ఎంత బాగుందో చూస్తేనే అర్థమవుతుంది చెప్పింది చెయ్యి. అలా అన్కంఫర్టబుల్గా ఉంటే నాకు నచ్చదు. ఈ డ్రెస్ వేసుకుంటే చాలా ఫ్రీగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, ఎలాంటి ఇరిటేటింగ్ ఉండదు అంటుంటే సరే కానీ అని ఆగిపోయింది. కానీ ఏంటి? మీరు బయటకు వెళ్ళండి. ఏ నేనుంటే మార్చుకోవా? మీరుంటే డ్రెస్ ఎలా వేరు చేయాలి? నేను లేనప్పుడు ఎలా చేస్తావో అలానే చేయాలి అన్నాడు అలాగే చూస్తూ. సార్ ప్లీజ్ అనింది ఇబ్బందిగా. సరే సర్లే వెళ్తాను కానీ జాగ్రత్త అంటూ వెళ్తుంటే బెడ్ మీద నుండి లేవడానికి చాలా కష్టపడుతోంది. హర్షిత్ ఆమె ఇబ్బంది చూసి ఇదిగో బెడ్ మీద నుండి లేవడానికి రావట్లేదు, ఈమె డ్రెస్ వేసుకుంటుందంట అని వెటకారంగా అంటూ నేను వేస్తాను మూసుకొని కూర్చో. మీరు వేస్తారా అన్నది నోరు తెరుచుకొని. ఏ వేయకూడదా? ఎక్కువ చేయకు కూర్చో అంటూ ఆమెను కూర్చోబెడుతుంటే నో సార్ ప్లీజ్ నేను వేసుకుంటాను, మీరు బయటకెళ్ళండి.
మీరు మారిస్తే నేను ఇలాగే పడుకుంటా, నాకు డ్రెస్ వద్దు ఏం వద్దు అంటుంటే షార్ప్గా చూసి ఆమెను మెల్లగా కూర్చోబెట్టి, ఒక్క మాట నేనా వింటావా? సరే నేను కళ్ళు మూసుకుంటాను, ఓకేనా? మళ్ళీ మధ్యలో కళ్ళు తెరిస్తే మిమ్మల్ని నమ్మడానికి లేదు అంటున్న ఆరు నడుం చుట్టూ చేయేసి దగ్గరగా అనుకొని, నిన్ను చూడాలంటే నీ పర్మిషన్తో నాకు పనేంటి? నాకు చూడాలనిపిస్తే ఎప్పుడైనా చూసుకునే రైట్స్ నాకు మాత్రమే ఉన్నాయి, కానీ కాసేపు మౌత్ మ్యూట్ చేసుకో, నేను కళ్ళు మూసుకుంటున్నాను అని కళ్ళు మూసుకున్నాడు. అయితే ఇవి ఎన్ని వేల్లో చెప్పండి అనింది వేలు చూపిస్తూ. అబ్బో ఫోర్ అన్నాడు. ఆమె ఫైవ్ ఫింగర్స్ చూపించింది. అయితే మీకు కనబడట్లేదు అని డౌట్ కన్ఫర్మ్ చేసుకుంది. ఈ తెలివికేం తక్కువ లేదు, కానీ నాకు నీ ఫింగర్స్ ఎన్నో తెలిసి కూడా నేను అబద్ధం చెబితే అప్పుడేం చేస్తావు తింగరి అన్నాడు సైడ్ స్మైల్తో. అవును సుమి, నేను ఈ యాంగిల్లో ఆలోచించనేలేదు, అందుకే అన్నాను తమరికి తెలివితేటలు అమోఘమని. అని మూతి తిప్పేసుకుంది. అయితే కళ్ళకి గంతలు కడతాను అంటుంటే ఏయ్ మొయ్ అని కసిరి, నేను కళ్ళు మూసుకున్నాను, ఎక్కువ చేశావనుకో కళ్ళు తెరిచి నీకు డ్రెస్ వేస్తా, ఎక్కువ ఓవర్ యాక్షన్ చేయకుండా మూసుకొని కూర్చో అంటుంటే మూతి బిగించి చూస్తూ ఉంది. మెల్లగా తీస్తుంటే అతడి చేతులు స్పర్శకి ఒళ్ళు కంపిస్తోంది. మైమరుపుగా కళ్ళు మూసింది. ఇక డ్రెస్ వేసి ఆమెను చూశాడు. అతని టచ్ని ఫీల్ అవుతూ కనిపించింది ఆరు. అలాగే నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. అతని నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోయేసరికి తేరుకొని కళ్ళు తెరిచి చూసింది. కొంటెగా చూస్తున్న అతని చూపులకి ముడుచుకుపోతూ ఆమె రెండు చేతులని ముఖానికి అడ్డు పెట్టుకొని, ఏంటి అలా చూస్తున్నారు అనింది. నువ్వలా నా స్పర్శని ఫీల్ అవుతుంటే చాలా బాగున్నావు బేబీ, అందుకే చూస్తున్నాను. అయినా నువ్వేంటి ఇంత స్మూత్గా జున్ను ముక్కలా అలా ఉన్నావు అన్నాడు. పోండి సార్, మీరు నన్ను టెన్షన్ పెట్టేస్తున్నారు, ప్లీజ్ మీ చూపులకి నేను తట్టుకోలేకపోతున్నాను అంటుంటే ఓకే ఓకే వెళ్తానులే అంటూ ఆమె చెవి దగ్గరికి వచ్చి నేను కళ్ళు మూసుకోలేదు అన్నాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసి కొట్టేలాగా చూస్తూ ఉంది ఆరు. పక్కన ఉన్న పిల్లో తీసి చిన్నగా అతని మీదకి విసిరింది. హే నేను ఊరికే అన్నాను అని నవ్వుతూ ఉండగా అప్పుడే లోపలికి వస్తూ కనిపించింది అను. వాళ్ళిద్దరినీ నవ్వుతూ చూస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయింది. రా అను అన్నాడు. వదినకి చెకప్ చేయాలన్నయ్య. ఓకే నేను ఆఫీస్కి వెళ్తాను, నువ్వు వదినని చూసుకో అని ఆమె B P temperature pulse rate check చేసి ఓకే అన్నయ్య ఇప్పుడైతే బాగానే ఉంది, కానీ వామిట్ చేసేసింది, ఏం తినట్లేదు అను. ఓకే don't worry అన్నయ్య, తనకి ఫుడ్ అంతా ఈజీగా డైజెషన్ అవ్వదు, తక్కువ క్వాంటిటీ ఇస్తూ లైట్ ఫుడ్ ఇస్తే మెల్లిగా అదే కవర్ అవుతుంది. ఓకే కాసేపు ఆగిన తర్వాత సూప్ తాగాలి వదిన, ఇదిగో మెడిసిన్స్ ఇవి వేసుకోవాలి, నేను ఇప్పుడే వస్తాను అంటూ వెళ్ళిపోయింది. ఓకే ఆరు నువ్వు పడుకో, నేను ఆఫీస్కి వెళ్తాను. అప్పటి వరకు హ్యాపీగా ఉన్న ఫేస్ ఒక్కసారిగా డల్ అయిపోయింది ఆరుకి.
తనుంటే ఎంతో ధైర్యం, మనసుకి సంతోషం. అతను వెళ్తాను అంటే ఎందుకో బాధ అనిపిస్తోంది. ఆ తేడాని గమనించాడు. ఏమైంది? ఇప్పటి వరకు బాగానే ఉన్నావుగా, ఎందుకు డల్ అయిపోయావు? ఏం లేదు సార్, ఆఫీస్కి లేట్ అవుతుంది, మీరు వెళ్ళండి, త్వరగానే వస్తాను. నీకేదైనా అవసరం ఉంటే అను ఇక్కడే ఉంటుంది, మామ్ కూడా ఉంటుంది. ఏం కావాలన్నా మమ్మీకి చెప్పు, ఓకేనా? తినకుండా మాత్రం పడుకోకు, బామ్మను కూడా పంపిస్తాను అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి కిందకి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి నేను వెళ్తున్నాను మామ్, ఆరు జాగ్రత్త. ఓకే కన్నా, నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను. ఓకే మామ్ అని వెళ్ళిపోయాడు. అక్షయ మరణ వార్తని జీర్ణించుకోలేక ఇక్కడే ఉంటే కూతురు పదే పదే గుర్తొస్తుందని యుఎస్కి వెళ్ళిపోయారు ఆనంద్ వాళ్ళు. కిరణ్కి ఆఫీస్ వర్క్ ఉందని హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇక సింధూజ, రాజారావు, అంజు, అను, హర్ష మాత్రమే ఉన్నారు. అగస్త్య కూడా ఎమర్జెన్సీ సర్జరీలు ఉన్నాయని తను వెళ్ళిపోయాడు. హర్ష రీసెర్చ్ సెంటర్కి వెళ్ళాడు. డేవిడ్ మెమోరీ వేరే వాడికి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల వాడి మెమోరీ వీడికి ఒక్కోటి గుర్తొస్తుంటే చెబుతున్నాడని సారా హర్షకి కాల్ చేయడంతో వెంటనే అక్కడికి చేరుకున్నాడు. ఇక అతని మెల్లగా కూర్చోబెట్టి అడుగుతున్నాడు హర్ష. వాడి మెమోరీ ఒక్కోటి గుర్తొచ్చింది చెబుతున్నాడు. ఈ స్మగ్లింగ్ చేయమని ఎవరు చెప్పారు? ఆరుహిని నా ఫ్యామిలీని ఎవరు ఎందుకు చంపమన్నారు అని అడుగుతుంటే డీప్గా ఆలోచిస్తున్నాడు. అలా ఆలోచిస్తుంటే అతని బ్రెయిన్ కరెంట్ షాక్ కొట్టినట్లు అవుతోంది. ఇక వెంటనే ఏదో గుర్తొచ్చిన వాడిలా అది సార్ అని చెప్పగానే హర్షకి ఫ్యూజులు ఎగిరిపోయాయి ఒక్కసారిగా. ఏంటి నువ్వనేది? అవును సార్, అతనే మిమ్మల్ని మీ ఫ్యామిలీని చంపమని చెప్పాడు. మీ ఫ్యామిలీ అతని ఫ్యామిలీకి చేసిన ద్రోహానికి వాళ్ళు రోడ్డున పడ్డారు. అప్పుడు అతను బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఇక తినడానికి తిండి కూడా లేని రోజుల్లో ఇలా దొంగతనాలు, అక్రమాలు, అన్యాయాలు అడ్డదారిలో సంపాదించడానికి రెడీ అయ్యాడు. అప్పటి నుండి మీ ఫ్యామిలీ మీద పగ పెంచుకున్నాడు. అసలే కోపంగా ఉన్నాడు అంటే మీ అబ్బాయి అతని స్మగ్లింగ్కి అడ్డొస్తున్నాడని ఇంకా కోపం పెరిగిపోయింది. అడ్డుగా ఉన్న మీ అబ్బాయిని, తను లవ్ చేస్తున్న అమ్మాయిని చంపమని మాకు కొన్ని యుగాండా షిల్లింగ్స్ బహుమతిగా ఇచ్చాడు అని చెబుతుంటే ఒంట్లో రక్తం మరిగిపోతోంది హర్షకి. వెంటనే వాడికి చెక్ పెట్టేయాలనుకున్నాడు. మీకు అతనికి ఏదో రిలేషన్ ఉన్నట్లుంది హర్షవర్ధన్ చాచా అంటాడు. వాడి తండ్రి ఎంత చెబితే అంత. వాడి డ్రగ్స్ బిజినెస్కి, అమ్మాయిల బిజినెస్కి అస్సలు అడ్డు అదుపు లేకుండా పోయాయి. చాలామంది అమ్మాయిలను వ్యభిచార కూపంలోకి తోసి వాళ్ళ పార్ట్స్ని వేరే దేశాలకి అమ్ముకోవడం ఇదే వాడి పని. వాణ్ణి ప్రశ్నించే వాళ్ళు లేరు. అలా అడిగితే అక్కడికక్కడే చంపేస్తారు. అలా చాలామంది వాడికి బలైన వాళ్ళే. ఇప్పుడు వాడి దగ్గర కొన్ని కోట్లున్నాయి. అయినా డబ్బుకు మరిగిన వాడు బిజినెస్లో ఎందుకు మానేస్తాడు? ఇక ఎప్పుడెప్పుడు మిమ్మల్ని మీ ఫ్యామిలీని బాంబు పెట్టి పేల్చేద్దామని ప్లానింగ్లో ఉన్నాడు. ఏ క్షణానైనా ఆ ప్లాన్ కూడా అమలు చేయొచ్చు అంటున్న వాడి మాటలకి బీపీ సర్రన పెరిగింది. డేవిడ్ గాడి దగ్గరికి వచ్చి షూట్ చేసి పారేశాడు హర్ష.
దెబ్బకి చచ్చూరుకున్నాడు. బాబు బీపీకి వీడు బలయ్యాడు. ఇక విసురుగా అక్కడి నుండి బయలుదేరాడు. కారులో బయలుదేరి ఎవరికో కాల్ చేస్తున్నాడు. వితిన్ వన్ అవర్లో వాడి డీటెయిల్స్ నాకు కావాలి అని చెప్పి ఆఫీస్కి బయలుదేరాడు. ఉరుములేని మెరుపులా వస్తున్న చైర్మన్ సార్ రాకకి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. హర్ష సార్ వస్తున్నారని మేనేజర్ అందరి ఎంప్లాయీస్ని అలర్ట్ చేసి బొకేస్ని ప్రజెంట్ చేయమనడంతో అందరూ బొకేలతో రెడీగా ఉన్నారు. కార్ ఆఫీస్ ముందు ఆగింది. సిక్స్ ఫీట్స్ కటౌట్, ఎంత ఏజ్ అయినా చెదరని హుందాతనం, white colour shirt, black colour సూట్లో చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. ఇంకా థర్టీ ఇయర్స్ అబ్బాయి అంటే నమ్ముతారు, అలా ఉన్నాడు. అతడి అందానికి హుందాతనానికి నోర్లు బార్లా తెరుచుకొని చూస్తూ ఉన్నారు ఆఫీస్ స్టాఫ్. ఇక సార్ వచ్చాడని అలర్ట్ అయిన మేనేజర్ వెంటనే చేతిలో ఉన్న దండ హర్ష మెడలో వేసి అందరూ బొకేస్ ప్రజెంట్ చేశారు. గుడ్ మార్నింగ్ సార్, మిమ్మల్ని కలిసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది అని నవ్వుతూ చెప్పగానే గుడ్ మార్నింగ్ అని మెడలో ఉన్న దండ మేనేజర్ చేతిలో పెట్టి ఇక అడుగు ముందుకు వేయగానే హర్షిత్ ఆరుష్ ఎదురొచ్చి, డాడ్ మీరేంటిక్కడ? ఏ రాకూడదా? అది కాదు డాడ్, చెప్పకుండా ఇలా వచ్చారేంటని అంటుంటే అక్కడి నుండి ఛాంబర్కి వెళ్ళిపోయాడు. ఇదేంటి బావా, మావయ్య ఇంత సీరియస్గా ఉన్నాడు? ఏమో నాకు తెలీదు అంటూ హర్ష ఛాంబర్కి వెళ్ళారు ఇద్దరు. డాడ్ అన్నాడు. అతని ఛాంబర్కి వెళ్ళి shut up, call me sir. అమ్మో డాడ్ కోపంగా ఉన్నారు అంటూ మే I come in sir అన్నారు. కమ్. ఏమైంది సార్, ఎందుకంత సీరియస్గా ఉన్నారు? ప్రాజెక్ట్ వర్క్ ఎంతవరకు వచ్చింది? మొన్న ఫారిన్ ప్రాజెక్ట్ ఫైల్ సబ్మిట్ చేయాల్సినవి సబ్మిట్ చేశారా? నో డాడ్. ఇంకెప్పుడు సబ్మిట్ చేస్తావు అని షార్ప్గా చూడగానే, అది సార్ సబ్మిట్ చేయాలని వెళ్తుంటే తమరు చేసిన నిర్వాకం వల్ల ఆగిపోవాల్సి వచ్చింది అన్నాడు హర్షిత్. హర్షిత్ అని గుడ్లు పెద్దవి చేసి చైర్లో కూర్చున్నవాడలా లేచి నిలబడ్డాడు హర్ష. అతని బేస్ వాయిస్కి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు ఆరుష్. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఈ వీక్లో ఈ ఫైల్ని సబ్మిట్ చేయాలి అంటుంటే ఓకే డాడ్ అని సారీ సార్ అన్నాడు. ఫారెన్కి ఆరుష్ని పంపిస్తాను, నేను యుగాండా వెళ్తాను అంటున్న హర్షిత్ మాటలకి షాకింగ్గా చూస్తున్నాడు హర్ష. ఏంటి డాడ్ షాక్ అయ్యారా? ఈ విషయం నీకెలా తెలుసు? నాకు మొన్నే తెలిసింది. ఎలా? ఆ రౌడీల అకౌంట్లోకి మనీ ఎక్కడి నుండి వచ్చిందో ఎంక్వైరీ చేస్తే తెలిసింది. అవునా, మరి ఎందుకు చంపుతున్నారో తెలిసిందా? ఏమో డాడ్ తెలీదు. తెలుసుకోవాల్సిన అవసరం లేదు, వాడిని ఫినిష్ చేసేస్తే సరిపోతుంది. ఇదే ఈ ఆవేశమే పనికిరాదు. వాడెవడో తెలిస్తే ఇలా మాట్లాడావు అంటుంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తున్నాడు హర్షిత్. ఏమంటున్నారు డాడ్? ఎస్. ఎవడు వాడు? నీ తమ్ముడు అనగానే నొసలు ముడేసి వాట్ అరిచాడు గట్టిగా. ఎస్, మీ తాతయ్య చేసిన నిర్వాకం మన బ్రతుకులని ఇలా మనశ్శాంతి లేకుండా చేసింది అంటున్న హర్ష మాటలకి షాకింగ్గా చూస్తూ ఉన్నాడు హర్షిత్. ఏంటి డాడ్ మీరనేది? తాతయ్య ఏం చేశారు అంటుంటే రాజారావు గారి సెకండ్ సెటప్ గురించి మొత్తం వివరించాడు హర్ష.
సెకండ్, ఆమెకి కొడుకు పుట్టిన తర్వాత రాజారావు పేరు మీద ఉన్న ఆస్తులని సింధుజ పేరు మీద చేయడం, అవన్నీ తెలిసి ఆమెకి కోపం వచ్చి వదిలేయడం, వాడు పెద్దగా అయ్యి వీళ్ళ మీద పగ పెంచుకోవడం, అవే కొడుక్కి నేర్పించడం, తినడానికి తిండి లేక అడ్డదారిలో డబ్బులు సంపాదించడంతో పాటు రాజారావు ఫ్యామిలీ మీద పగను కూడా పెంచుకున్నాడు. అవన్నీ వింటున్న హర్షిత్ అలాగే నిలుక్కుపోయాడు. మరిప్పుడు ఏం చేద్దాం డాడ్? ముంబైలో ఉన్న ఈ బాస్టర్స్ని చంపి అక్కడికి వెళ్ళాలి. మన ఫ్యామిలీ మొత్తాన్ని లేపేయాలని చూస్తున్నాడు. ఇక నా వాళ్ళని కోల్పోవడానికి నేను ఒప్పుకోను. వాడి చాప్టర్ ఎంత త్వరగా ఫినిష్ చేస్తే అంత మంచిది. ఓకే డాడ్, వీళ్ళకి ముహూర్తం ఒకరోజు ఫిక్స్ చేసా. మామూలుగా కాదు, పూటకో రకంగా హింసించి చంపేస్తేనే అక్షయ ఆత్మకు శాంతి లభిస్తుంది. అన్యం పుణ్యం తెలియని ఒక అమ్మాయిని రాక్షసంగా హింసించి చంపేశారు. వాళ్ళని అంత ఈజీగా చంపితే నా ఈగో ఎలా సాటిస్ఫై అవుతుంది? ఈ నరకం కంటే చస్తే బెటర్ అనిపించాలి. అలా చేస్తా. ఒక్కరోజు కాదు, పది రోజులు పది రకాలుగా హింసించి చంపేస్తాను. వాణ్ణి కాంటాక్ట్ చేయాలంటే ఎలా? వాడి అడ్రస్ ఏమైనా తెలిసిందా? తెలియకుండా సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నాడు. వాడెక్కడైనా ఉండనివ్వండి డాడ్, మనం వెతికి మరీ చంపేస్తాంగా. కలలో కూడా ఊహించినటువంటి చావుని వాడికి గిఫ్ట్గా ఇద్దాం. అంతలో ప్యూన్ కాఫీ తీసుకురావడంతో కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆరు కోసమే ఆలోచిస్తున్నాను డాడ్. తను కాస్త కోలుకోగానే మన ప్లాన్ అమలు చేద్దాం. లేట్ అవుతున్న కొద్దీ మనం ప్రమాదంలో ఉంటాంగా. ఎటువైపు నుండి ప్రమాదం ముంచుకొస్తుందో తెలీదు. ఇది భయం కాదు, ముందు జాగ్రత్త. ఆల్రెడీ అక్షయ ప్రాణాలను కోల్పోయాం. మిగతా వాళ్ళని కూడా కోల్పోవడానికి నేను ఒప్పుకోను అంటుంటే ఒక్కసారి అలా జరిగిందని ప్రతిసారి అలా జరుగుతుందా డాడ్? అప్పుడంటే ఆరు ప్రాణాలని అడ్డుగా పెట్టుకొని అక్షయని చంపేశారు. ఇప్పుడు ఎటువైపు నుండి వచ్చిన నా ఫ్యామిలీని సేఫ్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. Be cool dad. Okay, కానీ యుగాండా మాత్రం నేను ఒక్కనే వెళ్తాను. మీరు రావడానికి వీల్లేదు. నో నాన్న, నువ్వొక్కడివే వెళ్ళడం అంత సేఫ్ కాదు. వాడికి అంత సీన్ ఉంటే మన ముందుకొచ్చి మనతో తలపడేవాడు. గుంట నక్కల వెనక ఉండి దొంగ దెబ్బ తీయాలనుకోడు. అయినా సరే నువ్వొక్కడివే వెళ్తానంటే నేను అస్సలు ఒప్పుకోను. ప్లీజ్ డాడ్, ఈ ఒక్క విషయంలో నా మాట వినండి. ఓకే ఆల్ రైట్, బట్ నేను నీతో పాటు వస్తాను. వాడిని నువ్వే చంపేద్దువు, కానీ నేను చూస్తూ కూర్చుంటాను. నువ్వేం చేసినా నేను మాట్లాడను, ఓకేనా? వాడిని నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో. వాడు నా అన్న కొడుకు అన్న ఫీలింగ్స్ ఏమీ లేవు. వాడెవడో కూడా నేను ఇంతవరకు చూడలేదు. I don't know, but మీ తాతయ్యని చూస్తుంటే చంపేయాలన్నంత కోపం వస్తోంది. ఆయన గారు చేసిన చెత్త పని వల్ల ఇప్పటికీ మన ఫ్యామిలీ మొత్తం మూల్యం చెల్లించాల్సి వస్తుంది. డాడ్ కూల్గా ఉండండి. తాతయ్య తప్పుని తెలుసుకుని నానమ్మని బాగానే చూసుకుంటున్నారుగా.
ప్రతి ఒక్కరూ ఏదో ఒక తప్పు చేస్తారు. మన తాతయ్య కూడా చేశారు. ఆయన పశ్చాత్తాపడ్డారుగా. ఇక అతన్ని నిందించి లాభం లేదు. ఇలా జరుగుతుందని తాతయ్య కూడా ఊహించలేరుగా. ఓకే, సెక్యూరిటీని ఇంకాస్త అలర్ట్ చేయి. ఓకే డాడ్, మీరు రిలాక్స్ అవ్వండి, నాకు కాస్త వర్క్ ఉంది. ఓకే కన్నా గో అనగానే హర్షిత్ తన క్యాబిన్కి వచ్చి పెండింగ్ ఉన్న వర్క్ మొత్తం ఫినిష్ చేస్తున్నాడు. తర్వాత వీలు పడదని. ఆఫ్టర్నూన్ టూ అవుతుంది అనగా
ఆరు గుర్తొచ్చింది అతనికి.
ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నా గుండె ఏనాడు చేజారిపోయింది, నీ నీడగా మారి నా వైపు రానంది, దూరాన ఉంటూనే ఈ మాయ చేసావు. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. మొబైల్ చేతిలోకి తీసుకుని అనుకి కాల్ చేశాడు. ఆరుకి కాల్ చేస్తే డిస్టర్బ్ అవుతుందని. అన్నయ్య, వదిన ఇప్పుడే కాస్త సూప్ తాగింది, మమ్మీతో మాట్లాడుతోంది, వన్ మినిట్ ఇస్తున్నాను అంటూ ఆరుకి మొబైల్ ఇచ్చి వెళ్ళిపోయింది అను. ఏం చేస్తున్నారు మేడం? అదేంటి సార్ మేడం అన్నారు? సార్కి కాబోయే భార్య మేడం అవుతుందిగా అనగానే ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసి షాకింగ్గా చూస్తూ ఉంది ఆరు. ఏంటి అలా చూస్తున్నావు? నేను మనిషిలాగా కనిపించట్లేదా ఏంటి? దయ్యాన్ని చూస్తున్నట్లుగా చూపేంటి? కమగేన్ అనింది. వాట్ అన్నాడు. ఏదో అన్నారుగా, ఇంకోసారి అనండి. నేనేమన్నాను? అది పెళ్లి చేసుకుంటే అని సంథింగ్ ఏదో అన్నారుగా. హా, సార్కి కాబోయే భార్య మేడం అవుతుందిగా అన్నాను. అందులో వింతేముంది? సార్ మీరేనా ఇలా మాట్లాడుతుంది? అవును మేడం నేనే. మీరు బాగానే ఉన్నారా? నాకేమైంది? నువ్వు బాగున్నంతసేపు నేను చాలా బాగుంటాను బేబీ. Love you sir. ఎవరైనా సార్కి లవ్ you చెబుతారా? మరేం చెప్పాలి? సార్ అంటే గౌరవం ఉండాలి, లవర్ అంటే ప్రేమ ఉండాలి. వావ్, what a dialogue రా అల్లుడు. మరిప్పుడు ఏమని పిలవాలో మీరే సెలవివ్వండి. అది నీ ఇష్టం. నన్ను ఇలా పిలువు అని నేనెందుకు చెబుతాను అన్నాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.